ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి స్మాల్ డిజైన్ అండి, మనకి మొగ్గ డిజైన్ అండి. ఇది బాగా ఇష్టపడుతున్నారండి ఈ డిజైన్, మొగ్గ డిజైన్ అనేది. నేను మొగ్గ డిజైన్ చెప్తున్నారు చాలామంది. ఈ కలర్ కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారండి. మనం ఈ కలర్లోనే మనకి లైట్ సీ గ్రీన్ వచ్చింది, ఎల్లో వచ్చింది, పెసల గ్రీన్ వచ్చింది. కలర్ కాంబినేషన్లో అయితే మాత్రం ఈ కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మన హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి. మనకి పట్టు శారీ వీటిలోనే మనకి కంచి బార్డర్ శారీస్ అండి. మనం ప్రతి వారం మనం ఈ వీడియో అది చేస్తున్నాము, మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇంకా కలర్స్ అని అడుగుతున్నారండి చాలామంది. మళ్ళీ ఈ కొత్త కలర్స్ అండి, ఇవన్నీ కూడా మనకి కొత్త కలర్స్ వచ్చాయి మొత్తం. అందువల్ల మళ్ళీ మనం ఈ వీడియో అనేది చేస్తున్నామండి. కలర్స్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఈరోజు వీడియోలో కూడా. మనకి అన్నీ కూడా చాలా వరకు అన్ని కల్నాత కలర్సే ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ చాలామంది ఇలాగ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఎక్కువ అడుగుతున్నారు. ఏంటంటే ఇది మనం ఇటు పట్టు చీర లాగా ఉంటుంది, ఇటు ఫ్యాన్సీ కలర్ లాగా ఉంటుంది. ఎక్కువ చాలామంది ఇలాగా డిఫరెంట్ బాగా ఇష్టపడుతున్నారండి. అందువల్ల మనం ఈ కలర్స్ కూడా కొంచెం ఇంకా ఇంకా చేస్తున్నామండి మనం డిఫరెంట్ కలర్స్ అనేది. ఈ కలర్ కూడా ఇంతవరకు మనం వీడియోలో చేయలేదు, చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అన్నీ కూడా మిక్సింగ్ కల్నాత శారీస్ అండి, అన్నీ కూడా మంగళగిరి పట్టు శారీస్. మనకి శారీ వచ్చేసి మనకి డోరియా వస్తుందండి. మనకి మంగళగిరి పట్టు కంటే డోరియా కంపల్సరీగా ఉంటుందండి. దాంట్లో వచ్చేసి మనకి గోల్డ్ బుటీస్ అండ్ సిల్వర్ బుటీస్ వస్తాయండి. వన్ లైన్ వచ్చేసి గోల్డ్ వస్తుందండి, వన్ లైన్ వచ్చేసి సిల్వర్ వస్తుందండి. మనకి బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుందండి. చూడండి, మనకి సిల్వర్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ కూడా అన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్లో ఉంటుంది, డిజైన్లో ఉంటుందండి. మనకి మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అనేది, పళ్ళు ఇలా వస్తుందండి. మనకి సిల్వర్ జరీతో వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred plus shipping అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఈ శారీకి బార్డర్ వచ్చేసి మనకి ఇలాగ వస్తాయి. పై బార్డర్స్ అన్ని ఏ అయినా కూడా ఇలాగ స్మాల్ బార్డర్స్ మాత్రమే వస్తాయి. చాలామంది పై బార్డర్ ఏమొస్తుంది ప్రతి శారీకి చూపించమని మెసేజ్ చేస్తున్నారు, కానీ అన్నిటి కుదరదండి. నేను ఓపెన్ చేసినప్పుడే కొంచెం వీడియోలోనే కనిపిస్తుందండి మనకి. నేను పై బార్డర్ చూపించేది కూడా. పై బార్డర్ అయితే ఇలా వస్తుందండి, సింపుల్గా స్మాల్ బార్డర్ అనేది వస్తుందండి. ఇది నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది ఎల్లో కలర్. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి స్మాల్ డిజైన్ అండి, మనకి మొగ్గ డిజైన్ అండి. ఇది బాగా ఇష్టపడుతున్నారండి ఈ డిజైన్, మొగ్గ డిజైన్ అనేది. నేను మొగ్గ డిజైన్ చెప్తున్నారు చాలామంది. మీరు చూపించే మొగ్గ డిజైన్ కావాలని మెసేజ్ కూడా చేస్తున్నారు. అలాగా కలర్స్ అయితే పెడుతున్నాను. ఇలాగ స్మాల్ డిజైన్ మొగ్గ డిజైన్ చాలా బాగుందండి. మనకి ఎల్లో కలర్ వస్తుంది. మనకి గ్రీన్ కాంబినేషన్లో ఉంటుందండి. మనకి లైట్ గ్రీన్ మిక్సింగ్ పళ్ళు వస్తుందండి. మనకి ఆ కాంబినేషన్లో వస్తుంది మనకి కలర్ కాంబినేషన్ అయితే. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి డిఫరెంట్గా ఉంది. మనకి శారీలో డిజైనే మనకి బార్డర్లో కూడా వచ్చింది. కింద వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. వన్ లేయర్ అయితే మాత్రం డబల్ బార్డర్ లాగా వచ్చింది. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. మనకి గోల్డ్ జరీతో వచ్చింది మనకి బార్డర్ డిజైన్ అయితే మాత్రం. మనకి ఇది వచ్చేసి మనకి సిల్వర్ జరీతో వచ్చింది శారీలో డిజైన్ అయితే మాత్రం. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి ఇలాగా. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలాగా కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది కూడా ఇది కూడా చూడండి చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. ఇది కూడా మిక్సింగ్ కలర్ అండి. ఇది మనకి బుటా వచ్చేసి గోల్డ్ జరీతో వస్తుంది. బార్డర్ చూడండి, డబల్ బార్డర్ వచ్చింది. మనకి కింద బార్డర్ జరీతో వచ్చింది. దానిపైన పికాక్ బీట్ బుటీస్ బుటీస్ వచ్చాయండి. చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది బ్లౌజ్ అయితే మాత్రం. థర్డ్ నెంబర్ అండి. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇంతకుముందు వీడియోలో మనం ఈ చేసామండి. చాలామంది ఇలాగ గ్రీన్ కాంబినేషన్లో అడిగారండి. మళ్ళీ ఇది కలర్ వచ్చిందండి. మళ్ళీ గ్రీన్ మిక్సింగ్ కల్నాథ్ అండి. మనకి చూడండి, మనకి టూ సైడ్ మనకి కల్నాథ్ షైన్ అయితే మాత్రం చూడండి చాలా బాగా వస్తుంది. మనకి శారీ కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటే డబల్ షేడే వస్తుందండి. మనకి కల్నాథ్ కలర్ కాబట్టి మనకి షేడ్స్ అలాగా కనిపిస్తున్నాయండి. ఇది ఫోర్త్ నెంబర్. మన శారీ అంతా గోల్డ్ బుటీస్ వచ్చాయండి. మనకి బార్డర్లో కూడా గోల్డ్ జరిగితేనే వచ్చింది బార్డర్ అనేది, కాంట్రాస్ట్ బార్డర్, కంచి బార్డర్ అది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఫోర్త్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బూటీస్ వచ్చాయి. మనకి బార్డర్లో వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చిందండి బార్డర్, కంచి బార్డర్. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. సిక్స్ నెంబర్ అండి. ఇది చంద్రకాంత కలరు, మిక్సింగ్ చంద్రకాంత్ అండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
చాలామంది ఈ కలర్ కూడా ఎక్కువ ఇష్టపడుతున్నారండి. మనం ఈ కలర్లోనే మనకి లైట్ సీ గ్రీన్ వచ్చింది, ఎల్లో వచ్చింది, పెసల గ్రీన్ వచ్చింది. కలర్ కాంబినేషన్లో అయితే మాత్రం ఈ కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. మనకి వచ్చేసి సిల్వర్ బూటీ అండ్ గోల్డ్ బూటీస్ వచ్చాయి. మనకి బార్డర్ వచ్చేసి చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. సిక్స్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సెవెన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి ఇది. ఈ కలర్ కూడా నేను రీస్టాక్ చేశానండి. ఇది ఇప్పుడు ఫస్ట్ వీడియోలో కూడా చేశాను. ఈ కలర్ ఎక్కువ తీసుకున్నారు. మళ్ళీ ఇది ఈ కలర్ అనేది మళ్ళీ రీస్టాక్ చేశానండి ఈ కలర్ వరకు. సెవెన్ నెంబర్ ఇది. మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ అనేది ఇలాగా బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. సెవెన్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఎయిత్ నెంబర్ అండి ఇది. ఇది కూడా మిక్సింగ్ కలనేత చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం మనకు అన్నీ కూడా కల్నేత కలర్సేనండి. ఎక్కువ చాలా వరకు కల్నేత కలర్సే ఎక్కువ లైక్ చేస్తున్నారు. అందువల్ల ఎక్కువ ఈ ఈ కలర్సే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది కూడా చూడండి చాలా బాగుంది. స్మాల్ డిజైన్ వస్తుంది. మనకి డబుల్ బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది బార్డర్ డిజైన్ కూడా. కొంచెం ఈ బార్డర్ కట్టుకోవాలంటే కొంచెం హైట్ పర్సన్స్కి ఇలాంటి బార్డర్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. నైన్ నెంబర్ అండి ఇది. ఇది కూడా బాగుందండి. మిక్సింగ్ కలర్ అయితే డిఫరెంట్గా వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా మనకి వాలెట్లో మిక్సింగ్ కలర్ వస్తుంది. నైన్ నెంబర్ అండి ఇది. మనకి శారీ అంతా గోల్డ్ పికాక్ బుటీస్ వస్తుంది. మనకి గోల్డ్ జరీతో మనకి బార్డర్ అనేది వచ్చింది. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది. నైన్త్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. టెన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కూడా చూడండి, డిఫరెంట్ కలర్ మనకి చాలా బాగుందండి. ఇది కూడా టెన్ నెంబర్ అండి ఇది. ఇది కూడా మిక్సింగ్ కలనేత వస్తుంది, చాలా బాగుంది. మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి స్నఫ్ కలర్ వచ్చేదానికి ఈ కలర్కి లుక్ చాలా బాగుందండి. మనకి మొత్తం గోల్డ్ జరీతోనే వచ్చిందండి మనకి డిజైన్ అంతా కూడా. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఆరెంజ్ కలర్ అండి ఇది.
ఇది కూడా మొగ్గ డిజైన్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది, డిఫరెంట్గా చాలా బాగుందండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఇది వచ్చేసి లెవెన్ నెంబర్ అండి, లెవెన్ నెంబర్ ఇది. మనకి శారీ అయితే చూడండి ఇలా వస్తుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది మనకి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి పట్టు శారీస్ అండి అన్నీ కూడా. ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్న మోడల్ అండి ఇది. బాగా ఎక్కువ ఇదే ఎక్కువ లైక్ చేస్తున్నారు మనకి, ఎందుకంటే బాగా మనకి పెద్ద బార్డర్ వస్తుంది. శారీ కట్టుకున్నా కూడా మంచి పట్టు పట్టు శారీ లాగా బ్రైడల్ శారీ లాగా కనిపిస్తుందండి. మిక్సింగ్ కలర్స్ కావడం వల్ల అలా కనిపిస్తుంది. ఎక్కువ లైక్ చేస్తున్నారండి ఈ శారీస్ అనేది. బాటిల్ గ్రీన్ అండి ఇది. గ్రీన్కి మనకి ఎల్లో కలర్ వచ్చింది మనకి. ఇది కూడా మొగ్గ డిజైన్ అండి, చాలా బాగుంది శారీ అయితే మాత్రం. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. థర్టీన్ నెంబర్ అండి ఇది. వాలెట్ కలర్ అండి ఇది. మనకి శారీ కూడా చూడండి చాలా బాగుంది. మనకి శారీ అంతా కూడా సిల్వర్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. సిల్వర్ జరీతో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. మనకి కలర్స్ కానీ బార్డర్స్ కానీ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి ఈ శారీస్కి అయితే మాత్రము. బార్డర్స్ కూడా మనకి ఏ శారీకి ఆ శారీ మనకి అన్నీ కూడా చేంజ్ అవుతూ వస్తున్నాయండి మొత్తం అన్నీ కూడా. చూడండి ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఫోర్టీన్ నెంబర్ అండి. మనకి శారీ అంతా కూడా స్మాల్ బూటీస్ వస్తాయండి. మనకి కంచి బార్డర్ వస్తుంది, మనకి బిగ్ బార్డర్ వచ్చింది, గోల్డ్ జరీతో వస్తుంది. మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండి ఇది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫిఫ్టీన్ నెంబర్ అండి ఇది. ఎల్లో కలర్ అండి, లైట్ ఎల్లో కలర్. మనకి ఫస్ట్లో నేను ఇదే కలర్ చూపించాను, కానీ అది బార్డర్ చేంజ్ అండి. మళ్ళీ ఇది వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, మనకి డిజైన్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. మనకి శారీలో ఉన్న డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మనకి మనకి పళ్ళు కూడా చూడండి, సీ గ్రీన్ మిక్సింగ్ పళ్ళు అండి, మిక్సింగ్ కల్నాత పళ్ళు ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్. ఇలా కలర్స్ అయితే మాత్రం ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయండి. మనం కట్టుకున్నా కూడా లుక్ చాలా బాగుంటుందండి. ఇది సిక్స్టీన్ నెంబర్ అండి. ఇది ఇది కూడా చంద్రకాంత మిక్సింగ్ పళ్ళు అండి. అంటే బ్లాక్లో మిక్సింగ్ కావడం వల్ల మనకి బాగా థిక్ బ్రైట్గా వస్తుంది మనకి శారీ కలర్ అనేది. ఇది కూడా చిన్న కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి ఇది వచ్చేసి మెంతి కలర్లో వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి మనకి శారీ అయితే గోల్డ్ జరీతో వస్తుంది. మనకి బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా చాలా బాగుంది. చక్రాల డిజైన్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం బ్రైట్గా చాలా బాగుందండి. మనం కట్టుకున్న నిండుగా ఉంటుందండి ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సెవెంటీన్ నెంబర్ అండి. ఈ కలర్ కూడా చూడండి వాలెట్ కలర్ అండి. ఇది మనకి మొగ్గ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా పెసల గ్రీన్తో మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలాగ బ్లౌజ్ వచ్చేసి టోటల్గా మనకి శారీ అయితే ఇలాగ ఉంటుందండి. సెవెంటీన్ నెంబర్ అండి.